జగనన్న భద్రత కోసం లాస్ట్ టైం ఏదైతే ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాక హైదరాబాద్లోని లోటస్ పాండ్లో 3 సెక్యూరిటీ పోస్టులు అనేది మన ఆంధ్ర పోలీసులు అప్పుడు నిర్మించడం జరిగింది జగనన్న ఇంటి ముందు. ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు సెక్యూరిటీ కోసం పోలీసు వారికి కూడా ఇబ్బంది లేకుండా జగనన్న భద్రత కోసం నిర్మించారు. ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా నివాసం ఉండటం, పూర్తిగా గతంలో ఉన్న నాయకుల మాదిరిగా కాకుండా అక్కడి నుంచి ఇక్కడికి రావటం, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం ఇట్లా చేయకుండా ఆంధ్రాలోనే ఇక్కడ ఓడిపోయినా కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ పూర్తిగా ఇక్కడి నుంచే తన పార్టీని పూర్తి స్థాయిలో పటిష్టం చేసుకుని 2029కి ఆయన అయితే స్కెచ్ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాడు. ఇది మరి ఎందుకు చేశారేమో తెలియదు కానీ తెలంగాణ ప్రభుత్వం వారు మాత్రం అవి రోడ్డుకి అయితే సైడ్గానే ఉన్నాయి. చూస్తుంటే ఆ వీడియోలో కూడా అర్థమవుతూ ఉంది, వాళ్ళేమి రోడ్డు మొత్తంగా అట్లా. తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే ఆ 3 చెక్ పోస్టులు ఏవైతే పెట్టుకున్నారో పోలీసు వారు జగనన్న కోసం, జగనన్న భద్రత కోసం పెట్టినాయి, పోలీసు వాళ్ళు వచ్చి వెంటనే కూల్చేయడం జరిగింది. ఈ జిహెచ్ఎంసీ అధికారులను అక్కడ పెట్టేసి పోలీసు వారి సాయంతో కూల్చేశారు. ఏమో రకరకాల ఇన్సిడెంట్లన్నీ చూడాల్సి వస్తూ ఉంది. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిపై నిన్నే అయ్యన్న పాత్రుడు మాట్లాడిన వీడియో ఒకటి చూసాం. జగన్ ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు. చంద్రబాబు నాయుడు గారు గతంలో కక్షపూరితమైన వ్యాఖ్యలు చూసాం. ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన అటాకింగ్ ఉంటుంది అది ఇది అని చెప్పి ఇంటెలిజెన్స్ వాళ్ళు పలు రకాలుగా లాస్ట్ టైం నివేదికలు మన సీఎంగా ఉన్నప్పుడే చూసిన సందర్భాలు మనం ఉన్నాయి. రాయిదాడి ఇన్సిడెంట్ ఇవన్నీ చూస్తే మరి ఏమైతుందో తెలియట్లేదు. ఒక్కొక్కరు ఒక్కోలా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంత తొందర ఏమొచ్చిందో మరి జిహెచ్ఎంసీ అధికారులకి మనకైతే అర్థం కావట్లేదు. సరే, ఎవరి పరిధిలో నిర్ణయాలు వాళ్ళు చకచక నిర్ణయాలు తీసుకున్నా కూడా ఇంతకీ ఆ నాయకుడిని, ఆయన అభిమానాన్ని అయితే, ఆ నాయకుడికి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే మీరు ఖచ్చితంగా చెక్కు చెదరలేకుండా మేమందరం అండగా ఉంటాం. దాన్ని అయితే మీరు చెల్లా చెదురు చేయలేరు, అంతే కదా. అంత తొందరగా వచ్చింది ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయి మహా అయితే 10 రోజులు. ఈ 10 రోజుల్లోనే అప్పుడే మొదలెట్టేసేయాల. రేవంత్ రెడ్డి గారికి ఎక్కాక ఎన్నాళ్ళ గుర్తులేదా అక్కడ రోడ్డుకి అడ్డంగా ఉన్నాయి, లేకపోతే రోడ్డుకి పూర్తి స్థాయిలో సంపూర్ణంగా ఇబ్బందికర వాతావరణంలో ఉంది అంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారికి గుర్తు లేదా? సరే, ఆయన ఏమో అక్కడికి వెళ్ళి ఉండేది కాదు కదా. కానీ ఎక్కడైనా కానీ ఆయన ప్రజానాయకుడు కాబట్టి కొన్ని కోట్ల మంది ఆయన మీద డిపెండ్ అయి బతుకుతూ ఉంటారు కాబట్టి అటువంటి ఆయన సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత ఏ గవర్నమెంట్ అయినా, మన దేశంలోని ఏ గవర్నమెంట్ అయినా అది ఆ గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకోవాల్సిన స్టెప్స్. లాస్ట్ టైం కేసీఆర్ గారు ఆంధ్రాకి వస్తే కేసీఆర్ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఉంటుంది. ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ వెళ్తే తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత తెలంగాణ గవర్నమెంట్కి ఉంటుంది. అది మన దేశంలోనే ప్రతి ఒక్క గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ పాటించే నియమం అది. ఇప్పుడు ఆయన సీఎంగా లేడు కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నారా? రేపు పొద్దున సీఎం అయితే మళ్ళీ అయ్యే వస్తుంది, ఏముంది అక్కడ?